Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. తెలిసిందే కదా ఫ్రెండ్స్, గతం నాలుగు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వచ్చాయి. ఈ రోజు అయితే కనుక కొద్దిగా పెరిగాయి. ఎంతున్నాయి రేట్లు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సవరం ఎనిమిది గ్రాములు యాభై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక సవరం యాభై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలు అయితే ఉంది. వెండి లే వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చింది తొంభై తొంభై ఎనిమిది వేల ఐదు వందలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు.